అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మామిడికాయ పచ్చడి సంవత్సరం నిల్వ ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మమ్మీ ఎలా చేసుకోవాలో చెప్పు ఒకసారి.
ఏం చెప్పమంటావు? మామిడికాయల్ని బాగా బకెట్లో నిండా నీళ్లు పోసి బాగా మునగబెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగి ఒక మంచి గుడ్డ తీసుకొని ఆ గుడ్డ మీద ఆరబెట్టి ఫ్యాన్ వేసుకొని బాగా ఆరిపోయిన తర్వాత వాటిని మోయనమైన ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిలో ఒక తెల్ల పొరలాగా ఉంటుంది. ఆ పొర కానీ జీడి కానీ ఉంటుంది. ఆ జీడి కానీ పొర కానీ మంచి క్లాత్ తీసుకొని దాన్ని పెట్టి శుభ్రంగా ముక్కలు తుడుచుకోవాలి.
వీడియోలో కనిపిస్తుంది కదండి, అలా చేసుకోవాలన్నమాట. ఇత్తనం ఉంటుంది, దాన్ని తీసేసి పొట్టు తీయాలి. మీకు వీడియోలో బాగా కనిపిస్తుంది. అలా అన్ని కాయలు చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత వాటిని మనం కొలత కొలుచుకోవటం కానీ కాటా పెట్టుకోవటం కానీ ఏదైనా చేసుకోవచ్చు. కిలో ముక్కలకి కిలో ముక్కలు అయితే రెండు కిలోల ముక్కలకి మూడు గిద్దెలు కారం పోయండి, మూడు గిద్దెలు ఉప్పు పోయండి, ఒక గిద్దెడు ఆవు పిండి పోయండి, అంత మెంతి పిండి పోయండి. మెంతి పిండి ఎక్కువ అవసరం లేదు, రెండు మూడు చెంచాలు వేయండి చాలు. దీన్ని మొత్తం కలిపినాక శనగ నూనె కానీ పప్పు నూనె కానీ పోస్తారు. కొంచెం మేమేం చేస్తాం, కొంచెం వేడి పెట్టి నూనె చల్లార పెడతాం. చల్లారబెట్టి ఆ నూనె కలుపుతాం. అరకిలో నూనె పైన పట్టుద్ది, రెండు కేజీలకి రెండు కేజీలకి అర కేజీ పైన పట్టుద్ది.
ఎన్ని కేజీలకి? ఓకే,
తర్వాత ఎల్లిపాయలు పొట్టు తీసి వాటిని అందులో కలిపేసుకోవటం. ఒక ఒక నాలుగు గడ్డలు,
వెల్లిపాయలు ఎన్ని వేసుకోవాలి? ఓకే, అది వాళ్ళ ఇష్టమా?
మూడు నాలుగు గడ్డలు వేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఒకటి ఎక్కువ తక్కువ వేసినా ఏం కాదు. అంటే ఒక రోజంతా బయటే ఉంచి రెండు మూడు సార్లు బాగా కలిపి రెండు రోజులు బాగా కలిపి పెడితే అంతా కలిసిపోతే మూడో రోజు మనం కావాల్సిన డబ్బాలలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం.
ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
పోయి సంవత్సరం ఉంటుంది, సంవత్సరంన్నర కూడా ఉంటుంది.
తడిగా ఉంటే కొంచెం కాయ ముక్క అంతా,
ముక్క తడిగా ఉంటే బూజులు పడటం అలా అయిపోతాయి. బాగా ఆరాల.
ఉప్పు తగ్గితే
ముప్పు ఉప్పు తగ్గినా పాడైపోద్ది. ముక్క తడిసిన తడిగా ఉన్నా ఇబ్బంది. ఏది ఉంచకుండా శుభ్రంగా ఒక అరగంట సేపు బాగా ఆరాల. కాయ ఆరిపోవాల. మంచి క్లాత్తో తీసుకొని శుభ్రంగా మెత్తగా తుడుచుకోండి.
మనకు కొట్టడం రాకపోతే కత్తెరతో చాకుతో కట్ చేసుకోవచ్చా?
చాకుతోటి అంటే జీడి రాదు. జీ జీడి ముదరపోతే కాయ ముక్క వస్తుంది.
జీడు.
జీడి ముదిరినాక మనకి టెంకతో తప్పితే రాదు. కొడుతుంటారు. మామిడికాయలు తీసుకున్న కాడనే మనం కడిగి కడిగి తీసకపోతే మామిడికాయల కాడనే కొడుతున్నారు. ఎక్కడ పెట్టినా మామిడికాయలు ఇక్కడ కొంటాం, పక్కనే కొట్టే ఉన్నాయి.
నువ్వు కొట్టించుకొచ్చావా? కొట్టావా?
కొట్టించుకొచ్చామండి.
ఎంత తీసుకుంటా?
కాయలను బట్టి తీసుకుంటారు. పెద్ద కాయ అయితే పది రూపాయలు, చిన్న కాయ అయితే ఐదు రూపాయలు.
కాయ కొట్టినందుకు అంత తీసుకుంటారా?
అదంతా ఐదో పదో తీసుకుంటుంటారు, కాయలను బట్టి తీసుకుంటారు.
ఓకే.
అది మామిడికాయ ఇష్టం లేని వాళ్ళు దాదాపుగా ఉండరండి, అందరికీ బాగా ఇష్టంగా ఉంటుంది. కాకపోతే మీరు ఒక్కళ్ళు పెట్టుకోలేకపోతే మీ ఫ్రెండ్స్ని పిలుచుకొని ఇద్దరు కలిసి పెట్టుకోండి. మీ అమ్మ వాళ్ళు మీ అక్క వాళ్ళ దగ్గర ఉంటే మీరు పెట్టుకోండి, లేదా ఫ్రెండ్స్ని పిలిచి ఒకళ్ళొకళ్ళు షేర్ చేసుకొని వాళ్ళకి మీరు మీరు వాళ్ళు పెట్టుకుంటూ ఉండండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అది కొత్తలో ఎక్కువ రోజులు అదే తినాలి అదే తినాలి ఉంటుంది, తర్వాత తర్వాత కొంచెం తగ్గుద్ది.
ఎండాకాలంలో మామిడికాయ పచ్చడి తినకూడదు కదా మమ్మీ?
లేదు, తినచ్చు. ఎండాకాలంలోనే మామిడికాయ పచ్చడి టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
అవునా?
వర్షాలు పడ్డాక టేస్ట్ తక్కువ అయింది. ఇప్పుడు ఎండలకి అంటే కూరలన్నీ రుచి తక్కువ ఉంటాయి, అందుకని పచ్చడి ఎక్కువ రుచి బాగా అంత పచ్చడి పెట్టుకొని ఇంకా పప్పుల పొడి వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తింటే చాలా మధురంగా ఉంటుంది.
ఆహా, ఏమి రుచా!
ఆహా, ఏమి రుచి, అది చెప్పలేమండి, చెప్పలేని రుచి.
మీ ఫేవరెట్టా?
అది తింటేనే రుచి తెలుస్తుంది, చెప్తే రుచి తెలియదు.
ఇది కర్ణాటక కర్ణాటకలో వాళ్ళకి ఇట్లా పచ్చళ్ళు తక్కువ, మనలాగా పెట్టరు.
అది చెప్తే రుచి తెలియదు, తింటే రుచి తెలుస్తుంది. మీరు తిన్నాక చెప్పండి రుచి ఎట్లుందో మాకు ఒకసారి.
అన్ని ముక్కలన్నీ కొలుసుకొని మా అమ్మ అయితే అంతా రెడీ చేస్తుంది. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. వచ్చానంటే సమ్మర్లో కదా పికిల్స్ అన్నీ తీసుకొని వెళ్ళటమే. వెళ్ళేటప్పుడు కూడా మనం అక్కడ ఒక్కళ్ళంగా ఉంటాం కాబట్టి మనకి తెలియదు కాబట్టి ఇక్కడ అందరం కలిసి చేసుకుంటే చేసిన ఫీలింగ్ కూడా ఉండదండి. ఇది రెండు మూడు గంటలు కష్టపడితే ఒక సంవత్సరం అంతా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. చేత్తో మాకంటే చేతులు, నాకైతే చేతులు మంట పుడతాయి చేత్తో కలిపితే కనుక. మా అమ్మ వాళ్ళైతే చేత్తోనే కలుపుతారు. అలా కలిపితేనే బాగా పచ్చడి కలుస్తుంది అంటండి. ఇప్పుడు వాళ్ళకి అలవాటు కదా, పాతకాలంలో బాగా ఎక్కువ పెడుతుంటారు, ఇప్పుడైతే తక్కువ పెడుతుంటారు. కానీ ఖచ్చితంగా ఈ కొలతలతో చేస్తే కనుక పచ్చడి ఒక సంవత్సరం పాడైపోకుండా ఉంటుందండి. బయట పెట్టినా పాడైపోదనమాట. కిలోకి రెండు కేజీలకి మూడు గిద్దెలు ఉప్పు, మూడు గిద్దెలు కారం అండి.
అని బయట కొంచెం కారం తినేవాళ్ళు ఎక్కువ అయితే కారం కొద్దిగా ఎక్కువ తినాలనుకుంటే నాలుగు గిద్దలు పోసుకోవచ్చు.
ఆహా,
కొద్దిగా ఇప్పుడు దోశలోకి ఉప్మాలోకి అలా అలా కావాలంటే ఇంకొక గిద్దె పోసుకోవచ్చు, ఏం కాదు.
గ్రేవీ లాగా ఉంటుంది కదా.
మనకి దోశలోకి వీటిల్లోకి గ్రేవీ కావాలన్నప్పుడు ఇంకొక కేజీ పోసుకోవచ్చు, అదే ఇంకొక గిద్దె పోసుకోవచ్చు, లేకపోతే లేదు.
అవును. ఖచ్చితంగా ఎక్కువగా అయితే కిలోకి రె మూడు రెండు కేజీలకి మూడు గిద్దెలు, అది లెక్క కదా. చాలా బాగుంది చూస్తుంటేనే అసలు పచ్చడి తినాలనిపిస్తుంది నువ్వు కలుపుతుంటేనే.
ఈరోజు తిన్నానండి అను.
చూడండి, ఇలా బాగా కలిపి పెట్టాలి. వెంటనే తింటే టేస్ట్ మనకు తెలియదండి. ఒక రెండు రోజులు ఊరితే కానీ దానిలో ఉన్న పులుపు అంతా బయటకు వచ్చి ఆయిల్ అంతా వెల్లుల్లిపాయలు కొంచెం మగ్గినట్టు ఉండి టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మా అమ్మ అయితే ఎప్పుడు చేసి పంపిస్తుందండి, ఈసారి కూడా తీసుకెళ్తున్నాను. చూడండి చాలా బాగున్నాయి. మిగిలిపోయిన తర్వాత లాస్ట్లో దాంట్లోనే అన్నం కూడా కలిపేసుకొని తింటే ఉంటుందండి. ఇంకా అన్ని డబ్బాల్లోకి పెట్టేసేసి క్లీన్ చేయాలి. స్టీల్ పాత్రలు అయితే ఉంచకూడదండి, తుప్పు పట్టేసి పాడైపోయిద్ది అనమాట.
ప్లాస్టిక్
అలా ప్లాస్టిక్ దాంట్లోనే ఈ పచ్చళ్ళు అన్నీ కూడా కలిపేసి పక్కన పెట్టాలి.
ప్లాస్టిక్ అదే అది టప్పర్వేర్ టప్పర్.
ఏదైనా పచ్చళ్ళు అనేవి స్టీల్ గిన్నెల్లో పెట్టుకోకూడదు. రెండు మూడు రోజులు కలిపేటప్పుడు అలా కలిపేసి ఉంచుకోవచ్చు, కానీ పూర్తిగా దాంట్లో ఉంటే కనుక గిన్నెలన్నీ పాడైపోతాయి, తుప్పు వస్తాయి. గిన్నెలు పాడైపోవడంతో పాటు పచ్చడి టేస్ట్ ఉండదండి. ఇంకా మా అమ్మ అయితే నాకు గోరుముద్దలు తినిపిస్తుంది. అమ్మని ఆవకాయని ఎప్పటికీ మర్చిపోలేము కదా. ఆవకాయ ఆ టేస్ట్ అదుర్స్ అంటే అదుర్స్ అండి.